Hi friends, welcome to my channel. Ananya అయితే చాలా మంచిగా రెడీ అవ్వి పెద్ద కోడలిగా అయితే పెత్తనం తీసుకోవాలని మంచిగా అలంకరించుకుని రెడీ అవి ఉంటుంది. ఇక అనన్యని అలా చూసి, ఏ ఏంటి ఈ గెటప్ ఏంటి ఇలా మార్చేసావు, నువ్వేమైనా ఇంటి పెద్ద కోడలు అనుకుంటున్నావా, ఎల్లి ఎల్లి బట్టలు ఉతుకు అని అయితే ఆనంద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య చాలా స్టైల్గా మాట్లాడుతూ ఉంటుంది. ఆల్రెడీ ఈ ఇంటి పెద్ద కోడలు బట్టలు ఉతుకుతున్నారు అత్తయ్య గారు, కావాలంటే వెళ్ళి చూడండి అని అయితే చెప్తుంది. ఏంటి పెద్ద కోడలు బట్టలు ఉతుకుతుందా అంటే ఎవరు ఉతుకుతున్నారు అని అక్కడి నుంచి ఆనంద తన వెనకాలే ప్రీతి శరణి ఇద్దరు కూడా ముగ్గురు వెళ్తారు. ఇక అక్కడ లీలావతి అయితే బట్టలు ఉతుకుతూ ఉంటుంది. ఇక వెంటనే అది చూసి వాళ్ళందరూ షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి ఆనంద అయితే లీలావతి దగ్గరికి వెళ్ళి, అక్క లేగక్క లేకు, ఏం చేస్తున్నావు నువ్వు, నువ్వు బట్టలు ఉతకడం ఏంటక్క, ముందు లేకు అని అయితే లీలావతిని పైకి లేపుతుంది. నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసా అక్క, అనన్య చేయవలసిన పనులు నువ్వు చేస్తున్నావేంటి అని అయితే ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు లీలావతి అంటూ ఉంటుంది, తను ఉతుకుతుంటే నేనే ఉతుకుతానని తీసుకున్నాను ఆనంద. రాత్ర మా నాన్న కలలోకి వచ్చారు. కలలోకి వచ్చి నేను అనన్య కడుపున బిడ్డనై పుడతానమ్మా, నన్ను బాగా చూసుకుంటావా అని అడిగారు. అందుకే నేను ఇప్పటి నుంచి అనన్యని ప్రేమగా చూసుకోవాలని ఫిక్స్ అయ్యాను అని లీలావతి అంటూ ఉంటుంది. ఇక అది విని షాకింగ్గా ఆనంద, శరణ్య, ప్రీతి వీళ్ళు ముగ్గురు కూడా హాల్లో కూర్చుని అనుకుంటూ ఉంటారు. ఇక శరణ్య అంటూ ఉంటుంది, అత్తయ్య గారు ఆ అనన్య అత్తయ్య గారిని ఏదో మ్యాన్పులేట్ చేసిందని నాకు అనుమానంగా ఉంది, ఇందులో ఏదో మోసం ఉంది అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి అనన్య వచ్చి, ఏంటి అత్తయ్య గారిని నేనేదో మోసం చేస్తున్నాను అని అనుకుంటున్నారా? అవును, మీరు అనుకునేది నిజమే, నేనే ఇదంతా ప్లాన్ చేసి చేశాను. ఇదేం చూసారు, ఇక ముందు చాలా ఉంది, మీ అందరినీ నా గుప్పెట్లో పెట్టుకుని ఈ ఇంటిని నేనే ఏలుతాను అని అనన్య చాలా స్టైల్గా అంటూ ఉంటుంది. మరి అనన్య ఇంకొన్ని కుట్రలు చేయనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.